Hi friends, welcome back to Smart Swapna Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. I hope మీరు చాలానే బాగుంటారు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గణపతి పండుగప్పుడు మేము గణపతి నిమజ్జనం చేసే ముందు ఒక్కరోజు ముందు వచ్చేసి మేము గణపతులు చూడడానికి పోయామండి. సూరత్లో వచ్చేసి, సూరత్లో ఒక సైడ్ వచ్చేసి గణపతులు పెద్ద పెద్దగా పెడతారండి. గల్లీ గల్లీకి వచ్చేసి ఒక 4-5 గణపతులు అయితే ఉంటాయి. అవన్నీ చూద్దామని మేమైతే వెళ్ళామండి. మేము వెళ్ళిన కర్మానికి వర్షం పడుతుంది కదా అంటే అలా పడుతుందండి వర్షం. ఆ వర్షాన్ని చూసి మా ఆయన అయితే రాలేదండి. నేను, మా పిల్లలు, మా మరిది వాళ్ళు అయితే వెళ్ళాము. వెళ్ళినందుకైనా ఒక 50 గణపతులు అయితే చూసి వచ్చాము. 50 గణపతులు వీడియోలో ఉన్నాయా లేవా అనేది మీరు కౌంట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. గణపతులు ప్రతి ఒక్కటి కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఒకవేళ చిన్నగా ఉన్నా కూడా దాని డెకరేషన్ అయితే చాలా హైలైట్గా ఉంటుంది. చూసారు కదా, వర్షం అప్పుడే పడి ఆగిపోయిందండి. మేము బయలుదేరే టైం వచ్చేసి 9:30 10 మధ్యలో అయితే బయలుదేరామండి. ఆ టైంకి వచ్చేసి ఫుల్గా వర్షం ఉంది. మేము అక్కడికి వెళ్ళేసరికి ఒక అరగంట అయింది. అప్పటి వరకు అయితే వర్షం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఒక 2-3 గణపతులు అయితే చూసేసామండి. ఆ తర్వాత మళ్ళీ ఫుల్ వర్షం పడ్డది. ఆ వర్షానికి అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయారు. ఆ తర్వాత మళ్ళీ వర్షం తగ్గగానే గణపతులు చూడ్డానికి మా అలాగే అందరూ ముందుకు సాగారండి. సూరత్లో వచ్చేసి బాగల్ గోలీవాడ అని ఉంటుందండి. అక్కడ వచ్చేసి పెద్ద పెద్ద గణపతులు ఉంటాయి. డెకరేషన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఈ గణపతి చూసారా, గణపతి అయితే చిన్నగా ఉంది, దాని డెకరేషన్ చూసారు కదా, దీపాలతోటి చాలా హైలైట్గా ఉంది. ఆ దీపాలు వచ్చేసి మేము లైట్లు అనుకున్నాం, కాదండి దీపాలే. మనకు 9 రోజులు నవరాత్రులు మొత్తం అలాగే వెలుగుతూ ఉంటాయంట. అక్కడ ఉన్న వాళ్ళు అలాగే కాపాడుతూ మొత్తం నవరాత్రి అంతా అలాగే చూసుకుంటూ ఉంటారట. ఇక్కడ చూడండి, ఈ గణపతి కాడ డెకరేషన్ బాగుంది, గణపతి కూడా చాలా బాగుంది. గణపతి వచ్చేసి బొంబాయిలో ఉన్న లాల్ బాగచా గణపతి లాగా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఒక్కో గణపతి ఒక్కో వెరైటీ తోటి అయితే చాలా బాగుందండి. మేము గణపతులు చూడడం స్టార్ట్ చేసింది అయితే 10:30కి స్టార్ట్ చేసామండి. 10:30 నుంచి మొదలు పెడితే అసలు ఎంత టైం వరకు చూస్తున్నాం అనేది టైం కూడా తెలియకుండా చూస్తున్నామండి. ఒక గణపతి చూస్తుంటే దాని వెనకాల ఏ గణపతి ఉందో అక్కడికి వెళ్దాం, దాని పక్కన ఏ గణపతి ఉందో అక్కడికి వెళ్దాం అనుకుంటూ వెళ్ళడమే అయిందండి. టైం అయితే విపరీతంగా అయిపోయింది. 4 దానిక చూసామండి, తెల్లారే గట్ల 4 వరకు అయితే చూసాము. ఇక ఇక్కడ గణపతి స్పెషల్ చూడండి, గణపతి పెద్దగా ఉంది, డెకరేషన్ ఉంది. వచ్చిన వాళ్ళకు ఒకవేళ కాళ్ళు నొప్పి పెడితే కూర్చోవడానికి సోఫాలు కూడా అరేంజ్ చేశారు. అక్కడ మెయిన్ ఏంటంటే అక్కడ ఎలుకలు ఉంటాయండి, అవే మూషికాలు. వాటి చెవులో కనుక మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ గణపతి దేవునికి చెప్తాయంట. గణపతి దేవుడు మళ్ళీ సంవత్సరం వరకు మన కోరికలు అయితే నెరవేరుస్తారంట. ఇక్కడ గణపతి చూడండి, లైట్లతోటి చాలా హైలైట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మన సూరత్ స్పెషల్ గర్భా అయితే ఆడుతున్నారు. ఈ గణపతి చూడండి, మహారాజా గణపతి. ఆ గణపతి చూసిన తర్వాత ఇంకో గణపతికి వెళ్ళేసరికి చూడండి వర్షం అయితే విపరీతంగా పడుతుంది. ఇక్కడే వచ్చేసి ఒక అరగంట అయితే ఆగామండి. గణపతి చాలా హైలైట్గా ఉంది.
వర్షం చూసారు కదా, చాలా వర్షం అండి, అసలు కదల రాకుంటుంది. మేము రెయిన్ కోట్ అయితే తీసుకెళ్ళలేదు, ఛత్రీలు అయితే తీసుకెళ్ళాము. ఆ ఛత్రీతోటి ఎంతసేపు నడవగలుగుతాము? ఆల్మోస్ట్ మేము సగం గణపతులు చూసినట్టయితే ఇంకా సగం గణపతులు వచ్చేసి వర్షానికైతే క్లోజ్ చేసేసారు. ఇక ఈ గణపతి స్పెషాలిటీ ఏంటంటే చూడండి, మన వేములవాడ థీమ్ తోటి ఉంటుంది. మొత్తం కూడా వేములవాడలో ఎలా ఉంటుందో అలాగే ఉంది. కాకపోతే వాళ్ళకు వేములవాడ అనేది తెలియదు కాబట్టి సోమనాథ్ థీమ్ లాగా అయితే రెడీ చేశారు. చుట్టూరుగా లింగాలు ఉంటాయి, మధ్యలో వచ్చేసి గణపతి ఉంటాడు. అక్కడ కూర్చున్నంతసేపు నాకు వేములవాడలో కూర్చున్నట్టే అనిపించిందండి, చాలా బాగుంది. మీరైతే గణపతులు అయితే కౌంట్ చేస్తున్నారు కదా, కౌంట్ అనేది మీరు ఎన్ని చూశారు నా వీడియోలు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. నేను మినిమం 50 అని చెప్పాను, 50 అయితే చూడలేదండి. అంతకన్నా ఎక్కువ చూసామా తక్కువ చూసామా అనేది మీరు కౌంట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. ఈ గణపతి చూడండి, మనకు పాండురంగ గణపతి చాలా హైలైట్గా ఉంది కదా. మెయిన్గా ఏంటంటే ఈ గుజరాత్లో సూరత్లో ఉన్న వాళ్ళు కొంతమంది అమెరికాలో, సింగపూర్లో, ఎక్కడెక్కడో దేశ దేశాల్లో ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి గణపతి పండుగ ముందు వస్తారు. గణపతి నవరాత్రులు చూసుకుంటారు, అలాగే దుర్గా నవరాత్రులు చూసుకుంటారు, అలాగే దివాళి కూడా చూసుకొని ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్తారండి. అందుకే ఇక్కడ ఇంత పెద్ద పెద్ద గణపతులతోటి చక్కగా సెలబ్రేషన్ చేస్తారు. ఒక్కో రోజును ఒక్కొక్క వెరైటీగా సెలబ్రేషన్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. గణపతిని ఇక్కడ సూరత్లో చాలా పెద్ద ఫెస్టివల్గా చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ చేస్తారు. అలాగే నవరాత్రి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక దివాళీ అయితే ఇక్కడ గుజరాత్లో మెయిన్గా వచ్చేసి ఇంకా చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు. మనకు సంక్రాంతికి అలాగే దసరాకి అక్కడ స్కూళ్ళల్లో హాలిడేస్ ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి ఓన్లీ దివాళీకే ఉంటాయండి. దివాళీకి వచ్చేసి పనులకు కానీ 10 డేస్ ఇస్తారు, అలాగే స్కూల్కి కానీ 20-25 డేస్ అయితే ఇస్తారండి. అలా దివాళీని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు. ఇలా 3 పండుగలు సెలబ్రేషన్ చేసుకొని దేశం నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ దేశానికి అయితే వెళ్ళిపోతారు. ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇలా ఈ ఫెస్టివల్స్ని సెలబ్రేషన్ చేసుకొని అయితే వెళ్తారు. ఇందాక చూసిన గణపతి ఉంది చూడండి, అది సీతమ్మ దగ్గర గణపతి అండి. అదేనండి, సీతను రావణాసురుడు వెతికి వెళ్తాడు చూడండి, ఆ గణపతి థీమ్ అయితే అక్కడ పెట్టారండి. జింక ఉంటుంది, లక్ష్మణుడు ఉంటాడు, రాముడు ఉంటాడు, అలా థీమ్ అయితే అరేంజ్ చేశారు. ఇక ఈ గణపతి చూసారు కదా, ఆరుగురు దేవులతోటి చాలా హైలైట్గా ఉంది. ఇక ఈ గణపతి చూసినట్టయితే డమరుకం గణపతి అండి. ఒక్కో గణపతికి ఒక్కో స్పెషాలిటీ అయితే ఉంది. ఈ గణపతిని చూస్తుంటే మీకు ఆల్రెడీ థీమ్ అయితే అర్థమైపోయింది కదా. ఇలా రకరకాల థీములతోటి చక్కటి డెకరేషన్లతోటి చాలా బాగా అరేంజ్ చేశారండి. బాగల్ గోలీవాడ అని వెళ్ళామనుకోండి, చాలా గణపతులు అయితే కవర్ చేయొచ్చు. మేము ఇంకా చాలా అయితే మిస్ అయ్యాం వర్షం వల్ల. అలాగే తెల్లారగట్ల 4 అవుతుంది కాబట్టి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో కూడా ఇంకా కొన్ని మిస్ అయ్యాము. ఇంకా వేరే వేరే థీమ్ కూడా మిస్ అయ్యాం. బద్రీనాథ్ కానీ, డైమండ్ థీమ్ కానీ, జంగిల్ థీమ్ అని, బర్డ్స్ థీమ్ అని, ఇలా చాలా థీమ్లు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మిస్ అయ్యామండి. కాకపోతే చూసినంత వరకైతే ఇవన్నీ కవర్ చేసాము. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అనిపించింది.
చాలామంది అనుకుంటారు ఏ చూసినా గణపతే కదా అనుకుంటారు. గణపతేనండి, ఇంట్లున్న గణపతే, బయటున్న గణపతే. కాకపోతే పిల్లల కోసం, మన ఆనందం కోసం, పిల్లల ఆనందం కోసం అలా వెళ్ళినట్టయితే చాలా బాగుంటుంది. గణపతి ఫెస్టివల్ అంటేనే అంతే కదండి, ఎక్కడెక్కడో ఉన్న గణపతులను చూసి రావడం. అన్ని గణపతులకు మనం మొక్కుకున్నట్టయితే మన కోరికలు చక్కగా నెరవేరుతాయి. చూసారు కదా, ఇది వచ్చేసి డైమండ్ థీమ్ గణపతి అండి, చాలా బాగుంటుంది. ఈ గణపతి చిన్నగా ఉన్నా కూడా మొహంలో చాలా చక్కటి కళ ఉంది. ఈ గణపతి వచ్చేసి చూడండి, మహిషాసుర మర్దిని థీమ్. అమ్మవారు వచ్చేసి వెనకాల ఉన్నారు, కింద వచ్చేసి ఇలా మహిషాసురుడు ఉన్నాడు, మధ్యలో వచ్చేసి గణపతి థీమ్ అయితే పెట్టారు. ఒక్కో గణపతికి ఒక్కో స్పెషాలిటీ అండి, నేనైతే వర్ణించలేను, చాలా బాగుంటుంది. మీకు చూస్తే ఆల్రెడీ అర్థమైపోతుంది కదా. మేము 10:30 నుంచి మొదలు పెడితే 4 వరకు చూసామంటే ఎన్ని గణపతులు చూసామో. ఒక్కో గణపతి కాడ ఒక్కొక్క 5 మినిట్స్ 10 మినిట్సే ఉన్నామండి. అయినా కూడా మేము చాలా గణపతులు అయితే మిస్ అయ్యాము. ఇక మధ్య మధ్యలో వర్షం వల్ల అక్కడక్కడ ఆగాల్సి వచ్చేసింది. ఇది వచ్చేసి గరుడ థీమ్ అండి. వెనకాల వచ్చేసి గరుడ ఉన్నాడు, ముందట వచ్చేసి గణపతిని పట్టుకొని నిలబడ్డాడు అన్నమాట. చాలా బాగుంది. రకరకాల గణపతులు ఎంత బాగున్నాయి కదా. సూరత్లో ఫెస్టివల్ చాలా బాగుంటుంది. నిమజ్జనం నాడు కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ పబ్లిక్ చాలా ఉంటుందని వెళ్ళలేదు. కాకపోతే చూసిన వరకైతే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. నా కోరికలన్నీ కూడా గణపతి దేవునికి చెప్పుకున్నాను. మళ్ళీ సంవత్సరం వరకు నెరవేర్చుతాడు అనుకుంటున్నాను. ఇక లాస్ట్కి వచ్చేసి 4 o'clock auto book చేసాం. అది వచ్చేంతలోపు కంకైతే తిన్నామండి. ఇదండి నా వ్లాగ్. లేట్గా అప్లోడ్ చేసిన లేటెస్ట్గా ఉంది కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లేట్గా వచ్చిన వీడియోలు అయితే చాలా బాగుంటాయి. సూరత్లో అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తుంటాను. Take care, bye.